మావా, సూపర్ 4లో భాగంగా నిన్న నైట్ జరిగిన India వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ చూసారా? టాస్ ఓడి మొదటి బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ 20 ఓవర్స్లో 171 రన్స్ చేసింది. పాకిస్తాన్ నుంచి టాప్ స్కోరర్గా సాహిబ్‌జాదా ఫర్హాన్ 58 రన్స్ చేయగా,
తన తర్వాత టాప్ స్కోరర్గా మహ్మద్ నవాజ్ 21 రన్స్ చేశాడు.
సో పాకిస్తాన్ చేసిన 171 రన్స్ చేయడంలో క్రెడిట్ పాకిస్తాన్ బ్యాటర్స్కి 50% ఇస్తే మిగతా 50% క్రెడిట్ మన ఫీల్డర్స్కి ఇవ్వాలి మామ. అంత దారుణంగా చేశారు మన ఇండియన్ ఫీల్డర్స్. వారికి వచ్చిన ఆరంభానికి ఒకనొక స్టేజ్లో 200 చేస్తారనే సిచ్యువేషన్ నుంచి మన భారత్ బౌలర్లు కీలక సమయంలో వికెట్లు తీసి 171 రన్స్కి కట్టడి చేశారు. 172 రన్స్ చేసి బరిలో దిగిన భారత్ ఆరంభంలోనే మంచి స్టార్ట్ ఇచ్చింది. ఇండియన్ ఓపెనర్స్ ఇద్దరు కలిపి పాకిస్తాన్ బౌలర్స్ని ఊచకోత కోసి 105 రన్స్ పార్ట్నర్షిప్ ఇచ్చారు. వికెట్లు కోల్పోయి మధ్యలో ఒత్తిడికి గురైన తర్వాత బ్యాటర్స్ తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దూబే తలా కొంత సాయం చేయడంతో భారత్ 172 రన్స్ టార్గెట్ని 18.5 ఓవర్స్లో చేసి 6 వికెట్స్తో ఘన విజయం సాధించింది. సో ఫైనల్లీ ఆసియా కప్ సూపర్ 4లో భారత్ మళ్లీ గర్జించింది. ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం ఇది.